నెల్లూరు జిల్లా కలిగిరి మండలం లక్ష్మీపురం గ్రామ పంచాయతీ కందులవారిపాలెం గ్రామంలో గత 50 సంవత్సరాల క్రితం నుండి ఈ గ్రామానికి రోడ్డు మార్గ సదుపాయాలు లేక షెడ్యూలు కాస్ట్ వాళ్ళు అనేక ఇబ్బందులు గురవుతున్నారు. ఇందులో భాగంగా ఆ కాలనీకి చెందిన దారా బాలకృష్ణ, దారా దత్తాత్రేయ, దారా విజయ్ కుమార్ తన కాలనీకు సంబంధించిన వాళ్ళు పడుతున్న ఇబ్బందుల గురించి వివరించారు. అయితే ఇప్పటి వరకు ఆ దళిత వాడకు గుర్తింపు లేదని, అందుకు కారణం రోడ్డు సదుపాయం లేకపోవడమని, భవిష్యత్తు తరాల్లో తమ పిల్లలకు గుర్తింపు లేకుండా పోతుందని తెలిపారు. వారు తమ గ్రామాల్లో దృష్టి ఉంచుకోవాలని, తమకు రోడ్డు సదుపాయం కల్పించాలని గ్రామస్తులు కోరడం జరిగింది.
ఇబ్బందిగా ఉంది సార్.
ఈ గ్రామ పరిష్కారం గురించి ఈ గ్రామస్తులనే తెలుసుకున్నాం. అమ్మా, నీ పేరేం పేరమ్మా?
దారా కుమారి సార్.
మీరేం చేస్తుంటారు?
వాలంటరీగా పనిచేస్తున్నాను.
మీకు ఇక్కడి నుంచి పోయేదానికి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయి తల్లి?
ఉన్నాయి సార్.
ఏమున్నాయి?
బాగున్నాయి సార్. పోయేదానికి చాలా ఇబ్బందిగా ఉంది.
సచివాలయంకి వెళ్ళే కూడా నీకు వీలు పడట్లేదా?
వీలు పడట్లేదు సార్. మెయిన్గా చదువుకునే పిల్లలకి, ప్రెగ్నెన్సీ లేడీస్కి ఎక్కువ ఇబ్బందిగా ఉంది సార్. ఇక్కడ ఎక్కడ చూసినా దావలేదు. కానీ అందరు కలిసి గట్టుగా ఉండేసి పోరాడితే మాత్రం ఈ సమయంలో అందరికీ కోరుకుంటున్నాను సార్.
అమ్మా, ఇంకా మీరు ఎవరైనా చెప్పదలుచుకున్న వాళ్ళు ఏమైనా ఉన్నారా?
చెప్పండి, ఏమి చదువుకోనున్నా బళ్ళికి పోయేది ఎందుకు కాలేజీలు ఫీజులు పెట్టి?
నువ్వు ఏదో ఒకటి అడగన్నా చెప్తారా?
నువ్వు అడగన్నా, నువ్వు అడుగు చెప్తావు.
నువ్వు అడగన్నా చెప్తారు వాళ్ళు.
వీళ్ళ పెద్దల్ని కూడా అడగండి.
పెద్దయినా మీరు పక్కారండి, వాళ్ళు మాట్లాడుతున్నారు.
నువ్వు కొంచెం.
ఉదయగిరి నియోజకవర్గము, కలిగిరి మండలము, నెల్లూరు జిల్లా, కందులవారిపాలెం, లక్ష్మీపురం పంచాయతీ, కందులవారిపాలెము, హరిజనవాడ ఎస్సీ కాలనీ. గత 33 సంవత్సరాలుగా గవర్నమెంటు పట్టా భూములని 6 ఎకరాలు 8 ఎకరాలు కొని మాకు కాలనీకి సమర్పించింది. కానీ ఆనాడు ఈ కాలనీ కట్టిన టైంలో మాకంటూ మా కాలనీకి దారిని సమకూర్చలేదు. ఇప్పుడు ఆ దారి లేక మేము నిత్యావసర సరుకులే కాదు, నిత్యావసర సరుకులకి మరియు అత్యవసరమైనటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు 108 కానీ ఏ ఇతర గవర్నమెంట్ వాహనాలను వినియోగించుకునేటువంటి పరిస్థితిలో కూడా మేము లేము. కానీ ఇప్పుడు ఏదో పొలం బాటలని మేము పోతుంటే ఆ పొలం బాటలు మాయి, మా పట్టాదారులు, మీరు మాకు నడిచే అధికారం లేదు అని చెప్పి వాళ్ళ యొక్క పట్టా భూముల్లో వాళ్ళు కంపలు వేసుకొని మమ్మల్ని గ్రామంలోనే నిర్బంధించారు. గ్రామం నుంచి మేము కనీసం తాగునీరు తెచ్చుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. కానీ నిన్నటికి నిన్న మా గ్రామంలో ఒక డయాలసిస్ పేషెంట్ ఉంటే ఆ డయాలసిస్ పేషెంట్ డయాలసిస్ కోసం పోయేదానికి కూడా ఆస్కారం లేక మేము చేతల మీద ఎత్తుకొని పోయి బయటకు పోయి వాహనాన్ని పంపించుకొని ఆ వాహనంలో పంపించాము. ఇంతటి దారుణ స్థితిలో ఇప్పుడు స్వతంత్రం వచ్చి 70 ఏళ్ళు దాటుతున్నా కానీ ఇట్లాంటి పరిస్థితి మన లక్ష్మీపురం పంచాయతీ, కలిగిరి మండలము, నెల్లూరు జిల్లా, ఉదయగిరి నియోజకవర్గంలో ఇంకా ఉందంటే దళిత నాయకులారా, ప్రజా ప్రతినిధులారా, మీరే తెలుసుకొని చూసి మా యొక్క ఈ అటువంటి దీన స్థితిని మీరు తీర్చాలని కోరుచున్నాము. అదేవిధంగా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి ఎన్నో అర్జీలు గత 30 సంవత్సరాలుగా అన్ని అర్జీలు ఇస్తానే ఉన్నాము. కానీ ఆ రిపోర్ట్లన్నీ మాకు నా దగ్గర అన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి రాతపూర్వకంగా అన్నీ ఉన్నాయి, అన్నీ మేము భద్రపరచుకొని ఉన్నాము. లేదు, మీకు ఇచ్చేదానికి అధికారం లేదా, లేదా ఏ రాజకీయ ప్రతినిధులైనా ఆపుతున్నారా అనే విషయమై మాకు ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వవలసిందిగా కోరుచున్నాము.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరాలనుకుంటున్నారు?
మేము ప్రభుత్వం నుంచి మాకు పోయేదానికి దారి కావాలి. మా గ్రామానికి బయటికి నడిచి వెళ్ళేదానికి అత్యవసరమైన టైంలో అత్యవసర వాహనాలు మా గ్రామానికి వచ్చేదానికి, మేము గ్రామం నుండి బయటికి వెళ్ళేదానికి మాకు.